Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము చల్లబడుము. రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులుకొనెను. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. అతని కోపము రగులుకొనెను. కోపము నరకాగ్నితో పాటు రగులుకొనెను. ఇచ్చట రాజు యొక్క కోపము మితిమీరిన దుఃఖముతోనూ వివాహరద్దు విడాకులతోనూ అంతమొందెను. ఒకవేళ నీవు కోపిష్టివైన ఎడల, నీలో ఉన్న కోపము గల ఆత్మచేత నీ కొరకు నీవు ఒక నరకపు గోతిని తవ్వుకొనుచున్నావు. యేసు గొర్రెపిల్ల అని పిలువబడుచున్నాడు. గొర్రెపిల్ల దీనత్వము మరియు సాత్వికము గల ప్రాణి అని నీవెరుగుదువు. పరిశుద్ధాత్మ పావురమని పిలువబడుచున్నాడు. పావురము కూడా దీనత్వము మరియు సాత్వికము గలది. అలాగైన ఎడల తప్పనిసరిగా తండ్రి కూడా దీనత్వము మరియు సాత్వికము కలిగి యుందురు. ఒక పర్యాయము ఒక దేవుని బిడ్డ తన మనస్సును నొప్పించిన ఒక వ్యక్తిని గురించి తలంచుచు ఒక వీధిలో ఆ చివరి నుండి ఈ చివరి వరకు పచార్లు చేయుచుండెను. అతడు ఆ విధముగా తలంచుచుండగా అతని కోపము అంతకంతకు రేగుచూ ఉండెను. ఆ విషయమును గురించిన తలంపే అతని రక్తమును తెరలబెట్టుచుండెను. అకస్మాత్తుగా ఆ వీధి గుండా ఒక వాహనము వెళ్లుట అతడు గమనించెను. అది తెలుపు రంగు గల వాహనము. కీప్ కూల్, దానిపై చల్లబడుము అను మాటలు ఎర్రని పెద్ద అక్షరములతో వ్రాయబడి ఉండెను. ఇక్కడ అతడేమో లోలోపల మండుచూ మరిగిపోవుచుండెను. వెళ్ళిపోయిన ఆ వాహనము పరలోక వార్తావాహకుడుగా చల్లబడుము, శాంతించుము అని అతనికి చెప్పుచున్నట్లుగా ఉండెను. ఆ వాహనమైతే ఐస్ క్రీం సరఫరా చేయు వాహనముగా ఉన్నను ఆ సందేశము అతనికి స్పష్టమాయెను. అతడు తన కోపము కొరకై పశ్చాత్తాపపడి మారుమనస్సు పొందుటకు ఇదెంతో దోహదపడెను. నాశనకరమైన ఆ కోపపు ఆత్మ నుండి దేవుని కృప వలన అతడు సంపూర్ణముగా విడుదల పొందెను. నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. ఒకవేళ నీవు అమితముగా కోపపడు వ్యక్తివైన యెడల పశ్చాత్తాపపడి ప్రభువు యొద్దకు రమ్ము. అప్పుడు ప్రభువు నిన్ను సాత్వికునిగా మరియు దీనమైన ఆత్మగల ఒక పరిశుద్ధునిగా మార్చుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.